పరవాలేదు పరవాలేదు, చూడ చక్కగున్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వెలా ఉన్నా పర్లేదు. పరవాలేదు పరవాలేదు, ఊరు పేరు ఉన్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వు ఎవరైనా పర్లేదు. నీకు నాకు స్నేహం లేదు, నువ్వంటే కోపం లేదు, ఎందుకీ దాగుడు మూతలు అర్థమే లేదు. మచ్చేదో ఉన్నదని మబ్బుల జాబిల్లి దాగుండిపోదు. పరవాలేదు పరవాలేదు, చూడ చక్కగున్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వెలా ఉన్నా పర్లేదు. ఉంగరాల జుట్టే లేదా నాకు పర్లేదు, రంగు కాస్త తక్కువ అయినా మరి పర్లేదు, మసిలాగా ఉంటుందని తిడతామా రాత్రిని, తనలోనే కనలేమా మెరిసేటి సొగసులని, అందంగా లేను అని నిన్నెవ్వరు చూడరని, నువ్వెవరికి నచ్చవని నీకెవ్వరు చెప్పారు. ఎంత మంచి మనసో నీది, దానికన్నా గొప్పదే లేదు, అందగాళ్ళు నాకెవ్వరు ఇంత నచ్చలేదు. నల్లగా ఉన్నానని కోకిల కొమ్మల్లో దాగుండిపోదు. పరవాలేదు పరవాలేదు, చూడ చక్కగున్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వెలా ఉన్నా పర్లేదు. అంతలేసి కళ్ళుండకున్నా నాకు పర్లేదు, కోరమీసం నీకు లేకున్నా మరి పర్లేదు, పరదాలే ఎన్నాళ్ళిలా అని నిన్నే అడగమని సరదాగా తరిమిందే మది నీపై మనసు పడి, మురిపించే ఊహలతో ముఖ చిత్రం గీసుకొని అది నువ్వో కాదో అని సందేహం ప్రతి చీర చేరదీసి లాలించలేదు, నన్నిలా ప్రేమించలేదు, అందుకే ఇంకెవ్వరు ఇంత నచ్చలేదు. ఎవరేమన్నా సరే నా చెయ్యి నిన్నింకా వదిలేది లేదు. పరవాలేదు పరవాలేదు, చూడ చక్కగున్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వు ఏమన్నా పర్లేదు.
పరవాలే..దు పరవాలే..దు ఊరు పేరు ఉన్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వు ఎవరైనా పర్లేదు.